కూల్చివేతలు అనేది ఎప్పుడే కానీ ఏకపక్షంగా పోకూడదు ఎందుకు పోకూడదు అంటే నేను చూస్తూ ఉన్నాను కూల్చివేతలు ఎక్కడైతే రోజువారీగా వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ జీవన ఆధారం అదే వాడు రోజు ఆ రోజు వ్యాపారం చేసుకుంటే వాడి పొట్ట నిండుకోవాలి అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే అలాంటి వాళ్ళ శాపనార్థాలు మనకు మంచిది కాదు ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పుడైనా మేము అలాగే చేసేవాళ్ళం కానీ అధికారులు మాత్రము ఎక్కడైతే నిజంగా కంజెస్టెడ్ రోడ్స్ ఉంటాయో అక్కడ చేయమని ప్రభుత్వ పరంగా కానీ నుంచి ఆదేశాలు వస్తే అలా చేయాలి కాకపోతే వాళ్లకు వీళ్ళు ఎక్కడ అనిపిస్తే అక్కడ మాత్రం అడ్డగోలిగా చేస్తున్నారు అనేది నా అభిప్రాయం అందుకని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఎందుకంటే రోజు వ్యాపారం చేసుకుంటే వాడు ఒకరోజు కష్టపడి సపోజ్ రోడ్డు మీద పొద్దున ఇడ్లీ బండి పెట్టుకుంటుంది ఆ ఇడ్లీ రాత్రి అంతా కష్టపడి ఇడ్లీలు తయారు చేసుకొని పొద్దున్న రోడ్ మీద వచ్చి పెట్టుకుంటే ఆ ఇడ్లీ బండి తీసి పడేస్తే వాడు ఆ రోజు ఏం తినాలి ఒక ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు మాదాపూర్లో ఏదో క్యాంటీన్ ఉండే లేడీది కుమారి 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 ఆంటీది కూడా ఇట్లాగే చేస్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఆమె జోలికి పోవద్దని చెప్పారు సో అలాగే ఇక్కడ కూడా ఎవరి జరిగి జోలికి పోవద్దని మేము చెప్తున్నాం ఎందుకంటే వాళ్ళు రోజు రోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒకవేళ అలా పాలసీ కింద తీసుకుంటే సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టండి ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి మీకు ఏమి ఇబ్బందులు కలగకుంటే మా దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నేనే వాళ్ళు కాబట్టి ఇది చేయొద్దని నేను చెప్తున్నాను ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వం మనకు మంచి పేరు వస్తే నాలుగు కాలాల పాటు మనం కూడా మంచి అనేది నా అభిప్రాయం ప్రజల అందరు వచ్చి చెప్పుకోలేరు ప్రజాప్రతినిధి ఎవరు ఉంటే ఆ ప్రజాప్రతినిధికి చెప్పుకుంటారు మా బాధ అని కాబట్టి రోజు మరి మాకైతే నిద్ర పడతలేదు రోజు ఎక్కడో ఈ రోజు ఇక్కడ గుల్ల కొడతారంట రేపు అక్కడ గుల కొడుతున్నారంట ఏదంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ రాగానే నా ఇంటికాడకు వచ్చి కూర్చుంటున్నారు నేను హైదరాబాద్లో పుట్టి పెరిగినని హైదరాబాద్లో ఉన్నోని నా జీవితం అంతా రాజకీయ జీవితం అంతా హైదరాబాద్లో మొదలైంది మరి హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాడిగా నా జవాబుదారీగా ఉంటుంది పుట్టి నా నియోజకవర్గానికి నేను పరిమితం కాదు నేను రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన వాడిని హైదరాబాద్ ప్రజలు ఎక్కడ వస్తే కూడా దాన జరిగిపోతే మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక విశ్వాసం అది కాపాడుకునే బాధ్యత నా పైన మొన్న నేను సికింద్రాబాద్ పార్లమెంట్ పోటీ చేశాను మరి దగ్గర దాకా వచ్చి నేను కేవలం ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయాను తక్కువ సమయంలో అంటే ఆ ప్రజలతో ఆ అనుబంధం ఉంది కాబట్టే కదా ప్రజలతో ఆ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను ఆ స్థాయి అక్కడ వరకు రాగలిగాను ఇంకా సమయం ఉంటే నేను తప్పకుండా సీట్ గెలిచేవాడిని సరే అది ఓటమి గెలుపు అనేది రాజకీయం సాధ్యం కానీ రాజకీయానికి సంబంధం లేని ఇష్యూ ఇది ఇది పేద ప్రజల యొక్క వాడి జీవన ఆధారం మీద ఆధారపడేటువంటి సమస్య కాబట్టి పేద ప్రజల్ని కాపాడుతామని మనం పదే పదే చెప్పుకున్నాం కాబట్టి మన బాధ్యతగా ఎవరో ఒకరు ప్రభుత్వ పరంగా ఒక బాధ్యత తీసుకోవాలి కాబట్టి ఇది నా బాధ్యతగా నేను సీరియస్ కూడా మళ్ళీ చేసి రాత్రి వరకు కూడా అదే చెప్పాను కదా ఇప్పుడు అధికారులు కొంతమంది ఏంటంటే సుమోటో కింద వాళ్ళు మేమే సుప్రీం అన్న ఫీలింగ్లో పోతున్నారు మన రా రాజ్యాంగంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మన ఎప్పుడే కానీ అధికారం వచ్చిన తర్వాత ఆ స్వేచ్ఛని బ్యూరోక్రాట్స్ కి పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఎప్పుడు ఆ ప్రభుత్వాన్ని నిలబడే ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలి ప్రభుత్వ ఆలోచన విధానాన్ని వాళ్ళు పరిగణలో తీసుకొని పనిచేయాలి ఎప్పుడే కానీ బ్యూరోక్రాట బ్యూరోక్రసీ కంట్రోల్లో మనం పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి బ్యూరోక్రాట్స్కి ఏం సంబంధం ఇలా ఏడే ఉంటాడు రేపు ఇంకో దేరు ఉంటాడు వాళ్ళకేం బాధ్యత ఉండదు బాధ్యత అనేది మనకు ప్రజాప్రతినిధులకు ఉంటుంది అనేది ఆవేదన ఆ ఆవేదనని చెప్పాను ప్రజల ఆవేదనని నేను చెప్పాను నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాను ఇలా వ్యక్తిగతంగా నాకు ఏం లేదు నా ఇల్లు ఏం పోలేదు లేకుంటే నా ఇల్లు ఏమన్నా కబ్జా అంటే నన్ను కొట్టుమని చెప్తున్నా నేను నాకేం ప్రాబ్లం లేదు కానీ పేద ప్రజల జోలికి పోదు వాళ్ళ జోలికి పోవద్దు అనేది మా ఆవేదన ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తిగా తప్పకుండా నిలబడదు అంటే అధికార పార్టీలో ఉంది హైడ్రా కూల్చివేతల విషయంలో కూడా మీరు వ్యతిరేకించారు ఇప్పుడు ఆపరేషన్ రూపు విషయంలో ప్రజలు కూల్చివేతలు ఎందుకు అంటున్నారు ప్రజలకు ఇబ్బంది కలిగిన దాని మీద నేను అంటున్నాను కూల్చివేతలకు హైడ్రా మంచిది కాదని ఇప్పుడు చెప్పాను హైడ్రా సంస్థ అనేది ఎక్కడైతే చెరువులు కానీ కుంటలు కానీ అన్యాక్రాంతమైనయో అవన్నీ తీయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రధానంగా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది మూసీ నది ప్రక్షాళన జరిగితే హైదరాబాద్కు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది అక్కడ మూసీ నది యొక్క ప్రక్షాళన జరిగితే ఒక హిస్టారికల్ ప్లేస్గా తయారైతుంది ముందడు నుంచే మూసీ నది అనేది మంచి నీళ్లు ప్రవహించేటువంటి నది అది దురదృష్టం శాతం మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా అది పూర్తిగా కాలుష్యతమై అది మురికి కాలువగా మారిపోయింది కాబట్టి ఆ మురికి కాలువ వల్ల నల్గొండ జిల్లాకు ఈ కాలువ పోయి ఇక్కడ వచ్చేటువంటి కలుషితమైనటువంటి నీళ్ళ వల్ల అలా పంటలు నష్టం పోతున్నాయని నల్గొండ జిల్లా ప్రజల ఆవేదన కాబట్టి ఇక్కడ ప్రక్షాళన జరిగితే అక్కడ రైతులకు లాభం జరుగుతుంది ఇక్కడ హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుంది ఇక్కడ మూసి యొక్క ప్రక్షాళన జరగాలని అప్పుడు కేసీఆర్ గారు నిర్ణయించారు కాబట్టి మూసి ప్రక్షాళన జరగాలి బఫర్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నికి పోవాలి అని చెప్పారు ఎందుకంటే బఫర్ జోన్లో ఇల్లు కట్టుకుంటే ఆ బఫర్ జోన్లో వేసిన బోర్వెల్ ఆ కంటామినేటెడ్ వాటర్ మాత్రమే వస్తుంది వాళ్ళకి నీళ్ళు వచ్చినాయని వాళ్ళు అనుకుంటారు పది ఫీట్లు తవ్వితే నీళ్లు వస్తాయి బోర్వెల్లో నీళ్ళు వచ్చాయిగా అనుకుంటారు కానీ అందులో ఉన్న కలుషితాన్ని ఆ ప్రజలు అర్థం చేసుకోలేరు కాబట్టి ప్రక్షాళన జరగాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఆ ప్రక్షాళన విషయంలో ఎక్కడ మాకు వ్యతిరేకత లేదు జరగాల్సిందే అది జరుగుతుంది జరిగిన తర్వాత హైదరాబాద్కు మరి ఏ రకంగా సౌత్ కొరియాలో మురికి కాలువని తీసిన తర్వాత ఒక టూరిస్ట్ స్పాట్ స్పాట్ గా మారిపోయిందో ఇది కూడా అలా మారేటువంటి అవకాశం ఉంది హైదరాబాద్కు బ్రాండ్ అయినటువంటి ఆ ప్రాంతాలలో ఓల్డ్ ఏవైతే ఫుట్పాత్ ఉన్నాయో అవన్నీ కబ్జాలైన అటువంటి వాటిని చేయకుండా ఇక్కడ న్యూ సిటీ అయినటువంటి హైదరాబాద్ ప్రాంతాలు మాత్రమే హైదరాబాద్ కాదు ఎక్కడైనా సరే ఇది ఇలా హైదరాబాద్ లో అయిందని కాదు రేపు ఇంకో దేవ్ అయితే కూడా వస్తుంది ఎందుకంటే ఇలా చేయకూడదు అని చెప్తున్నాను నేను అందుకే చెప్పాను ఇది ఒక పాలసీ డిసిషన్ కింద తీసుకుంటే ఒక నోటీస్ ఇవ్వండి ఒక పబ్లిక్ నోటిఫికేషన్